హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. సన్న ముక్కల పచ్చడి అండి. మామిడికాయ మూడు సార్లు ముక్కలు అయినాయండి. రెండు సార్లకు వచ్చి గిద్ద కారం, గిద్దన్నర కళ్ళుప్పు, ఆవు పిండి ఒక గిద్ద, స్పూన్లు ఈ మెంతులు ఒక రెండు స్పూన్లు మిక్ వేయించి మిక్సీ పట్టుకొని కలుపుకోవాలండి. శనగ నూనె వేసుకోవాలి. ఎక్కువగా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు అండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. నూనె అనేది నువ్వుల నూనె వేసుకోవచ్చు, శనగ నూనె అయినా వేసుకోవచ్చు. సన్ఫ్లవర్ ఆయిల్ ఇంకా వేరే వేరే నూనెలు పచ్చళ్ళకు బాగోవండి. ఇప్పుడు వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. వెల్లుల్లిపాయలు నాలుగు వేసి గర్భాలు వలిసి వేసుకున్నాను. ఇప్పుడు తాలింపు పెట్టుకున్నానండి. రెడీ అండి సన్న ముక్కల పచ్చడి. ఒక నెల వరకు ఉంటుందండి. రెడీ. సబ్స్క్రైబ్ చేయండి.